హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, బే బాబోయ్ జాగ్రత్త. ఏ ఏమైందిరా, ఏమైంది? త్వరగా మామయ్య, దొంగ దొంగ దొంగ, ఎక్కడ ఎక్కడరా దొంగ? అక్కడ పారిపోతున్నాడు చూడు. పారిపోతున్నాడా? పదరా చూద్దాం. అమ్మయ్యా, వాస్తవానికి మనతో ఎవరు చూడకుండా ఎవరికీ దొరకకుండా తప్పించుకుని వచ్చేస్తాం. అరే ఇడ్లీగా, నువ్వు మామూలుగా పరిగెత్తలేదు కదరా. ఏదైనా రన్నింగ్ రన్నింగ్ పోటీలకు వెళ్తే నీకు గోల్డ్ మెడల్ ఖాయంరా బాబు. ఎవరిది ఎవరిది? ఒరే ఎవడ్రా నువ్వు? వామ్మో, సింహం బోన్లోంచి తప్పించుకుని పెద్ద పులి బోన్లోకి పడిపోయాను కదరా బాబోయ్. ఒరే ఒరే ఆగరా, ఒరే ఎవడ్రా నువ్వు? హే ఆగు, విష్ణు, సేన, విష్ణు త్వరగా త్వరగా రండి. అరే బాబోయ్, ఏ బా విష్ణు త్వరగా రండి, వాడిని పట్టుకోండి. అరే అమ్మయ్యో బాబోయ్, దొంగరా దొంగ. ఏమైందక్క? దొంగలు దొంగలున్నాడురా. విష్ణు సేన పట్టుకోండి రా వాడిని. ఏమైంది అక్క, ఏమైంది అక్క? రైట్ రైట్, ఎవడ్రా నువ్వు? మా ఇంట్లో దొంగతనం చేయడానికి వచ్చావా? ఎంత ధైర్యం రా నీకు, ఎంత ధైర్యం రా. వాహా, ఎవడ్రా నువ్వు? చెప్పు తీసి కొడతాను. రే ఆవా ఆవా, ఎవడ్రా నువ్వు? ఒరే ఎవడ్రా నువ్వు? ఆ ముసుగు తీయండి, అది కూడా తీయండి. రే చెప్పరా, ఏమిటి నువ్వు? ఎవరెవరు నువ్వు ఇది చెప్పు. రే చెప్పమంటుంటే చెప్పవేంట్రా నువ్వా? అడిగిందని చెప్పు. రే విష్ణు, రే వీడు వీడు వాడే కదా, ఎవడ్రా వీడు? అదే రామరాజు దగ్గర కనిపించాడు. లేదు బావా, కనిపించలేదు. అరే తొందరపడి పదండి, ఏమైంది? ఇక్కడికి కనిపించిండ్రా? లేదు నాన్న. ఎటు పారిపోయాడు ఉంటాడు రా వాడు? అయ్యయ్యో, నన్ను సరి చేసుకుంటున్నారే. వాడు పోతూ ఎంత టెన్షన్ వదిలిపోయింది. అచ్చు వల్లి వల్లి వాళ్ళ అక్క బీరువా తాళాలు. ఇదేంటి, వల్లి వల్లి దగ్గర ఉండవలసిన తాళాలు నీ దగ్గర ఉన్నాయేంటి? నా దగ్గర కాదు అత్తయ్య, దొంగ దగ్గర ఉన్నాయి. బీరువా తాళాలు వాడి దగ్గర ఉండడం ఏంటి? ఆ విషయం వల్లి అక్కకే తెలియాలి. మావయ్య, నేను ఎందుకైనా తెలీదు, ఈ తాళాలు దొంగ చేతుల్లో ఉంటే కింద పడ్డాయి. వాడు నీ రూమ్కి వచ్చి నీ తాళాలు తీసుకొచ్చాడు. అయినా నీ దగ్గర నీ దగ్గర ఉండే తాళాలు దొంగ చేతికి ఎలా వచ్చాయక్క? ఓ ఏమో, నాకెందుకు తెలుసు. ఒకవేళ వాడు ఆ రూమ్లోకి వచ్చి దొంగతనం అడిగి అడిగి వెళ్ళాడేమో, నేను నిద్రపోతున్నానేమో, నాకు తెలుసు. కాదమ్మా, ఆ దొంగ ఎక్కడికి పారిపోయాడు అక్క? ఎక్కడో ఎక్కడో దాక్కుని ఉంటాడు, ఖచ్చితంగా దొరుకుతాడు. ఆ తాళాలు వాడి చేతికి ఎలా వచ్చాయో కూడా వాడికినే వాడినే కక్కిద్దాం. నువ్వేం టెన్షన్ పడకు.
మొహం ఎక్కడ పెట్టుకుంటుంది. నాన్న తప్పి తప్పించుకుని చేసుకుని పారిపోయావా? లేదా దా లేదా దా లేదంటే దొరికిపోతాము. నాన్న ఖచ్చితంగా ఈ వల్లికి ఈ దొంగతనానికి ఏదో ఉంది, ఏదో జరుగుతుంది. నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నీకు దా దండమయ్యా పెడతాను, దండం పెడతాను, చంప చంపే చంపేయండి. రే నువ్వు రామరాజుగాడి వియ్యంకుడివి కదా, నువ్వు కదరా? అవునండి. చిచి చి కాదండి. అరే మర్యాదగా నిజం చెప్పు, లేదంటే బోడిగుండు మీద గుండు దిగుద్ది. అవునండి. కాక కాదండి. అరే అది నువ్వు అది ఏది కాదు, నేను రామరాజు గారి వియ్యంకుడిని కాదండి. మరి ఎవరు నువ్వురా, దొంగవా? అయ్యో బాబు అసలు కాదండి, నా ఫేస్ చూడటానికి కన్నాలు వేసేవాళ్ళ జేబులు కొట్టేవాళ్ళగా అంతగా అంతగాని నేను దొంగని కాదండి బాబు. మరి ఎవడ్రా నువ్వు? అబ్బబ్బా నేను దొంగని కాదండి బాబు, చంపకండి. వరే సేన, వీడు ఆ రామరాజుగాడి వియ్యంకుడే. ఒకసారి వీడితోటి వాడితో వాడి పెళ్ళాంతోటి మనం మాట్లాడదాం. వీడు కాదని అబద్ధం చెప్తున్నాడు, కళ్ళల్లో చూడకుండా ఇడ్లీలు దోశలు అమ్ముకుని పోయే వాళ్ళ మొక్కల్లా ఉన్నాడు వీడు. నమ్మండి, మర్యాదగా నిజం చెప్పరా, లేదంటే తలకాయ పుచ్చిలా పెగిరిపోద్ది, లేచిపోద్దిరా. మర్యాదగా చెప్పు. నువ్వు ఆ రామరాజుగాడి వియ్యంకుడివే చెప్తావా చెప్పవా? చెప్తానండి చెప్తానండి. అవునండి, నేను ఆ రామరాజు గారి వియ్యంకుడినండి. అంటే నువ్వు రామరాజు అన్నయ్య వాళ్ళ వియ్యంకుడివా? మరి మా ఇంటికి ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చానంటండి, దొంగతనానికి వచ్చాడు. అయ్యో బాబోయ్, మా మీ ఇంట్లో నేను దొంగతనం చేయలేదండి. మరి ఏ ఇంట్లో దొంగతనం చేయడానికి వచ్చావు? అయ్యో బాబోయ్, నేను అసలు దొంగనే కాదండి బాబు. దొంగవి దొంగవి కాకపోతే అర్ధరాత్రి పూట మా ఇంటికి ఎందుకు వచ్చావురా? మీరు ఏమైనా మా చుట్టాలవా? ఆహా, అంతా అంతా మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళబోయి దారి తప్పించుకుపోయి వచ్చానండి. అయ్యో బాబు, అబద్ధాలాడు అంటే చంపేస్తా. నువ్వు ఏమైనా మొదటిసారి నుంచి వచ్చావా? ఇల్లు మర్చిపోవడానికి దొంగతనానికి వచ్చింది కాకుండా ఇంకా డ్రామాలు ఆడుతున్నావా? డ్రామాలు? ఒరే సేన, అతన్ని చూస్తుంటే దొంగలా కనిపిస్తున్నాడు కదరా, నీకు బుద్ధి లేదు కదరా. సరే, అతన్ని ఇంతసేపు బంధించడం భయపెట్టి చాలా తప్పు. ముందు అతన్ని ఇక్కడి నుండి పంపించేయండి. వీడిని పంపించడం కాదమ్మా, వీడిని అడ్డం పెట్టుకుని ఆ రామరాజుగాడి నడి వీధిలోకి లాగుతాను. అటు రామరాజుగాడికి ఇటు వీడికి పోలీస్ స్టేషన్లో నిలబడతాను. భద్రావతి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునమ్మా, వాడి వాడి పెద్ద కొడుకు వాడి కొడుక్కి ఒక ఉన్నతమైన సంబంధం దొరికిందని ఆ రామరాజుగాడు విర్రవీగిపోయాడు కదా. కానీ వీడు దొంగ అని తెలిస్తే ఆ రామరాజుగాడు అవమానంతో చచ్చిపోతాడు. అంతేకాదు, ఆ రామరాజుగాడు వీడికి దొంగతనానికి మన ఇంటికి పంపించాడని ఇద్దరి మీద కేసు పెడదాం. పిల్ల పిల్లలకయ్యాక భద్రావతి పోతుందా? అసలు అలా చేయడం తప్పేమో, పాపం. ఆ రామరాజుగాడి నా చెల్లెల్ని లేపుకుని వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. వాడి చిన్న కొడుకు నా మేనకోడల్ని మాయ చేసి లేపుకెళ్ళిపోయింది. అది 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 పాపం కదా. అది కాదు భద్ర. అమ్మా, కుక్కకాటుకు చెప్పు దెబ్బల ఆ రామరాజుగాడికి అదే గుణపాఠం.
వీడిని కట్టిపాడే రే రవి, సేన, వీడిని కట్టిపాడేయండి. అలాగే అత్త. సేన, రేపొద్దున్నే పోలీస్ స్టేషన్ ఫోన్ చేయి. అలాగే అక్క. ఆ రామరాజుగాడి అంతం చూస్తా, తేలుస్తా. నాకేం తెలుసు దేవు నాకేం తెలుసు దేవుడా, ఎక్కడ ఇరుక్కుపోయాను. ఏంటి నాన్న, గోడ బయట మొత్తం వెతికాను నాన్న, ఎవరు లేరు. సరే, ఆ దొంగ పారిపోయి పారిపోయి ఉంటాడులే. మీరందరూ వెళ్ళి పడుకో వెళ్ళి పడుకోండి. అవునవును, ఆ దొంగ వెళ్ళిపోయి ఉంటాడు కదా, మనం మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పదండి పదండి, ప్రశాంతంగా నిద్రపోదాం. పదండి పదండి. లేదక్క, ఆ దొంగ అంత తేలిగ్గా పారిపోడు. ఎక్కడో ఎక్కడో దాక్కుని ఉంటాడు. మనం వెళ్ళి నిద్రపోగానే ఆ దొంగ మళ్ళీ మన ఇంట్లోకి వస్తాడు. ఏ ఆ ఏం మాట్లాడుతున్నావు నర్మదా? నువ్వు నువ్వు ఒక్కసారి తప్పించుకుని పారిపోయినోడి దొరికిన భయం ఉంటుంది కదా, మరి మళ్ళీ ఎందుకు వస్తారు? మరి ఏదైనా మాట్లాడితే అర్థం ఉండొచ్చు చెప్పు. చూడక్క, ఏమిటి పెద్ద పెద్దన్న మావయ్య గారు నీకు ఇచ్చిన విషయం, అలాగే బీరువా తాళాలు మీ దగ్గర ఉన్న విషయం ఆ ఇంట్లో వాడికి ఆ ఈ ఇంట్లో ఉన్న వాళ్ళకి తప్ప ఎవరికి తెలియదు. అలాంటిది ఆ దొంగ డైరెక్ట్గా మీ నీ రూమ్కి వచ్చి ఆ మీ మీ దగ్గర ఉన్న తాళాలు తీసుకున్నాడు అంటే ఆ దొంగ మామూలుడు కాదు, పెద్ద జాదుగాడు, మన ఇంటి గురించి అణువణువు తెలిసినవాడు, మన ఇంటికి బాగా గమనిస్తున్నవాడు అయి ఉండాలి. మరి మన మన ఇంటికి ఇంతలా గమనించిన పెద్ద స్కె స్కెచ్ వేసి వాడు అంత తేలిగ్గా పారిపోతాడా? అవునవును, ఆ దొంగ ఏదో ఎవడో మన ఇంటికి చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాడు అనిపిస్తుంది. అందుకే మనం ఈ నైట్ అంతా చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. సరే, మేము తిరుపతి ఇక్కడే ఉంటాం, మీరందరూ వెళ్ళి పడుకోండి. మీరందరూ ఉండడం కూడా అంత మంచిది కాదు నాన్న. ఎలాగో నిద్రపోయింది కాబట్టి ఇప్పుడప్పుడే నిద్ర పట్టదు, పైగా కాసేపట్లో తెల్లారిపోతుంది. అందరం ఇక్కడే ఉందాంలే నాన్న. అవును నాన్న, అందరూ ఇక్కడే ఉందాం. ఆ దొంగ వస్తే వాడి పని పడతాం. అవును అవును అవును, లేదంటే వాడి చేతిలో జస్ట్ మిస్ అయిపోయాడు. ఈసారి దొరికితే వాడిని మామూలుగా ఉండదు. నా చేతిలో వాడికి చితక చింతాక్క చిత చిత చింతాక్క అని పిండేసి పిండి పిండి అసలు ఆ బాబోయ్ ఇక్కడే ఆ బాబోయ్ ఇక్కడ ఉన్నారు నాన్న. మీ మేక మేక కోసం పుల్లు వాటేస్తున్నట్టు నీకోసం ఇక్కడ అందరూ కాచుకుని కూర్చున్నారు. నువ్వు నువ్వు ఎక్కడో చెత్తలో ఎక్కడున్నావు, దొరికిపోయావో నా కాపురం అక్కడే రై పడే పడి పడిపోతుంది సత్యం, భయం వేసింది నాన్న. వల్లి ఏంటి దిక్కులు చూస్తున్నా? ఆ దొంగ తప్పించుకుని పోలే, వాడిని రోజు రోజు ఉంటుందిలే, నువ్వు నువ్వు భయపడకు. ఆ ప్రేమ అత్తయ్య మావయ్యని చూడు, మనసులో మనసు మనసులో మధ్య ఉన్న దూరాన్ని దూరం చేయడానికి మనకు ఇదైనా సరైన అవకాశం. సరే అక్క. బాబాయ్ గారు, మనం అందరం సైలెంట్గా ఉంటే మీకు ఎలా ఉంది? అబ్బే, ఇంటికి దొంగలు దొంగలు పోయినట్లుగా లేదు, ఎవడో పోయినట్లుగా ఉంది. అందుకే ఓ పని చేద్దాం అత్తయ్య.
చూస్తున్నారు కదా, ఇదేనండి ఇల్లు ఇల్లాలు పిల్లలు today episode. ఇవాళ వల్లి వాళ్ళ నాన్న తప్పించుకుని పోయి అసలు ఏం జరుగుతుంది, ఆ భద్రావతి ఆ వల్లి వాళ్ళ నాన్న విషయం బయట పెడుతుందా, అసలు బయట పెడితే ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, అసలు ముందు ముందు ఎపిసోడ్లో వల్లి పరిస్థితి ఏంటి, అసలు ఆ ఇంటి పెత్తనం వల్లి వల్లి నుంచి వస్తుందా, వల్లి నుంచి భద్రా వేదవతికి ఆ తాళాలు ఇస్తారా, అసలు రామరాజు వల్లిని అసలు ఇంట్లో ఉంచుతాడా ఏంటనేది ముందు ముందు ఎపిసోడ్లో మనం చూద్దామండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.